ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ పౌలు గారు ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని సెలవిస్తూ ఉన్నాడు. అనగా మన జీవితంలో శరీర సంబంధమైన విషయాలలో కానీ ఆత్మ సంబంధమైన విషయాలలో కానీ దేవుణ్ణి స్తుతించాలి. అది మంచి అయినా, ఆటంకమైనా, బాధ అయినా, కష్టమైనా ఆ దేవాది దేవుణ్ణే మనము స్తుతించాలి. ఈనాడు మేలు జరిగితేనే దేవుని స్తుతిస్తారు. అంతేకాక జీవితంలో మనము సంతోషముగా ఉన్నప్పుడు దేవుని స్తుతించడము సులభము. అయితే ప్రతిదీ మనకు అనుకూలముగా లేకపోయినప్పుడు కూడా ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామని దేవుణ్ణి స్తుతించాలి. అదే నిజమైన విశ్వాసం. ఉదాహరణకు ఒక వ్యక్తి ప్రయాణానికి బయలుదేరగా ఆ బస్సు అతని కళ్ళ ముందే వెళ్ళిపోయింది అనుకుందాం. అతడు చేరవలసిన సమయానికి చేరలేనని అతడు గ్రహించి ఆ సమయంలో అతని మనసులో విసుగు, అసహనం పుట్టాయి. అయితే ప్రియులారా, ఈ పరిస్థితిలోనూ కూడా దేవుణ్ణి స్తుతించాలి. మరుసటి దినము వార్తాపత్రికలో చూసినటువంటి వార్తను చూసి అతని మనస్సు కదిలిపోయింది. ఎందుకనగా అతడు ఎక్కవలసినటువంటి బస్సు ప్రమాదానికి గురైందని తెలుసుకున్నాడు. గమనించండి ప్రియులారా, అతని ఆలస్యము, అతని అసహనము అకస్మాత్తుగా కృతజ్ఞతగా మారిపోయాయి. అప్పుడు అతనికి అర్థమైంది, దేవుడు ఆలస్యపరచడు, ఆయన రక్షిస్తాడు అని. ప్రతి పరిస్థితిలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పమని పౌలు గారు ఎందుకు చెప్పారో తెలుసుకున్నాడు. ఎందుకంటే మనము చూడలేని చోట దేవుడు మన కోసము పనిచేస్తూ ఉన్నాడు. మన నిరీక్షణ వెనుక ఆయన ఉద్దేశము దాగి ఉంది. మన నిరాశ వెనుక ఆయన రక్షణ ఉంది. మనం ఎప్పుడు ఎందుకు అని అడుగుతాం, కానీ దేవుడు నిన్ను కాపాడేందుకే అని సమాధానము ఇస్తూ ఉన్నాడు. మన కళ్ళు కనిపించకపోయినా మన విశ్వాసము చూడగలగాలి. ఎందుకంటే దేవుని చిత్తంలో ఉన్నదంతా మంచిదే.
కృతజ్ఞత అంటే కేవలము ధన్యవాదాలు చెప్పడము కాదు, దేవునిపై నమ్మకం ఉంచడము, మనకు అర్థము కాని పరిస్థితుల్లో కూడా ఆయన ప్రణాళికలు పరిపూర్ణమని నమ్మడమే. అది మన విశ్వాసాన్ని బలపరుస్తుంది, మన మనసును శాంతితో నింపుతుంది, మన జీవితానికి కొత్త దిశ చూపుతుంది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రతి సంఘటనలో దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. అందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ దేవుని చిత్తములో నీవు ఉన్నావని నమ్ముము. ఆయన నీ నష్టాన్ని రక్షణగాను, నీ ఆలస్యాన్ని ఆశీర్వాదముగాను, నీ బాధను సాక్ష్యముగా మారుస్తాడు. కృతజ్ఞతతో జీవించే వారిని దేవుడు ఎప్పుడు విడవడు. నేడు ఏ పరిస్థితిలో నీవు ఉన్నా ప్రభువా నీ చిత్తమే శ్రేష్టమని దేవుణ్ణి స్తుతించుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.